బలిపీఠం ముందు మోకాళ్ళు నేడవాలి. సేవకుడైనా, విశ్వాసైనా, పరిచారకుడైనా, పరిచారకురాలైనా, సేవకురాలైనా, నువ్వు నిజంగా దేవుని ఆత్మ కలిగిన వ్యక్తివైతే, దేవుని చేత పిలవబడిన వ్యక్తివైతే, ఏర్పాట్లో ఉన్న వ్యక్తివైతే నీ గుండె నిమ్మళంగా ఉండదు, అది గాయమైపోతా ఉంటది. బలిపీఠం దగ్గర ఏడుస్తావు. ఏమన్నా తెలుసా? నీ సమస్యల కోసం నువ్వు లక్ష్య పెట్టవు, కానీ ఆత్మల కొరకు అంగలారుస్తా ఉన్నావు. దేవా, ఆత్మలు దేవా, భక్తులు అంత త్యాగాలు చేసి వాళ్ళు మాకు ప్రకటించారు, మేమేం చేస్తున్నాం దేవా, నేనేం చేస్తున్నాను దేవా? నీ కొరకు వాడబడకపోతే, ఆత్మను రక్షించకపోతే, ఈ తరంలో నా బాధ్యత నేను నెరవేర్చకపోతే, నా చుట్టూ ఉన్న సమాజాన్ని నేను ప్రభావితం చేయకపోతే, ఇక్కడ ఉన్న ఆత్మల్ని నేను నీ కొరకు రక్షించకపోతే, నన్ను ఈ సమాజంలో ఉంచి పుట్టించి నన్ను ఇక్కడ ఈ తరంలో ఉంచింది ఎందుకయ్యా?
సమాజాన్ని నేను ప్రభావితం చేయకపోతే, ఇక్కడ ఉన్న ఆత్మల్ని నేను రక్షించకపోతే, ఈ తరములో ఉంచింది ఈ తరములో ఎందుకయ్యా?
మరి వ్యర్థమైపోయింది కదా ప్రభా.
వ్యర్థమైపోయింది కదా ప్రభా.
ఈ ప్రజలకు నీ సిలువ ప్రకటించబడకపోతే సిలువ వ్యర్థమైద్ది, నీ త్యాగమే వ్యర్థమైపోయింది.
పడకపోతే సిలువ వ్యర్థమైపోయింది, త్యాగమే వ్యర్థమైపోయింది, త్యాగమే వ్యర్థమైపోయింది,
అది నేను ప్రకటించకపోతే నా బ్రతుకే వ్యర్థమైపోయింది,
బ్రతుకే వ్యర్థమైపోయింది,
నువ్వు నన్ను పిలిచిన పిలుపు వ్యర్థమైపోయింది.
పిలిచిన పిలుపు వ్యర్థమైపోయింది.
ఎప్పుడన్నా బలిపీఠం దగ్గర ఏడ్చావా? ఎప్పుడన్నా రొమ్ము కొట్టుకున్నావా, అయ్యో ప్రభు ఆత్మల ప్రభు అని?
ప్రభు ఆత్మల ప్రభు అని
ఏదన్నా త్యాగం ఉందా దేవుని కొరకునేది?
ఉందా దేవుని కొరకు?
కొంతమంది పెళ్లిళ్ళు వదిలేశారు, కొంతమంది భౌతిక సుఖాలు వదిలిపెట్టారు, కొంతమంది ఆస్తులు పోగొట్టుకున్నారు, కొంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు.
ప్రాణాలు పోగొట్టు.
ఆయనకేం కర్మ అంటే
ఆయనకేం కర్మ?
చూడండి ఆయన ఎలా ఉన్నాడో.
చూడండి ఆయన ఎలా ఉన్నాడు.
ఆయనకేం కర్మ అండి? బిల్లి ఆయన గ్రాహం స్టెయిన్స్ గారు ఒరిస్సాలో
గ్రహం ఒరిస్సాలో
కుష్ఠరోగుల మధ్యకి వెళ్ళి సేవ చేశారు. అలాంటి పని ఏ దౌర్భాగ్యుడు చేశాడు?
సేవ చేశాడు. అలాంటి పని ఏ దౌర్భాగ్యుడు చేశాడు?
కుష్ఠరోగుల మధ్యలోకి వెళ్ళి సువార్త ప్రకటిస్తూ సేవ చేస్తూ వాళ్ళకి వాళ్ళ గాయాలు కడిగి కట్లు కట్టి మందులు ఇచ్చి వైద్యం చేశాడు గ్రాహం స్టెయిన్స్ గారు.
మధ్యలో ప్రకటిస్తూ సేవ చేస్తూ గాయాలు కడిగి కట్లు కట్టి గ్రాహం స్టెయిన్స్ గారు
మతం వాళ్ళు కుట్రబూని ఆయన వాహనం అది, తన దేశాన్ని వదిలిపెట్టాడు.
వాళ్ళు కుట్రపూని ఆయన వాహనం అది
ఆయన ఏ దేశస్తుడు? ఆస్ట్రేలియన్ కదా, ఆస్ట్రేలియా దేశస్తుడు కదా గ్రాహం స్టెయిన్స్ గారు.
ఆస్ట్రేలియా గ్రాహం స్టెయిన్స్ గారు
ఇక్కడొచ్చి ఆయన సొంత డబ్బుతో ఇక్కడ పరిచర్య చేశాడు ఒరిస్సా.
ఇక్కడొచ్చి ఇక్కడ పరిచర్య చేశాడు. ఒరిస్సా.
ఆయన ఏ దేశస్తుడో చూడరా. దేవునికి స్తోత్రం కలిగిన ఆస్ట్రేలియా దేశమే. హాయిగా బ్రతకొచ్చండి. చెప్పమన్నా నేను చూడమని కాదు నాన్న, చెప్పు. ఆస్ట్రేలియా తెలుసు. మీరు ఒకసారి ఆలోచించండి బిడ్డలారా. కొంతమంది త్యాగాలు చేయడానికి ఇష్టపడితే ఆ త్యాగాలను అనుమతించ అనుమతించి చేయనిస్తాడు దేవుడు. అందరూ కట్టుకట్టి చుట్టూ వాహనం చుట్టూ తను తన బిడ్డలతో పండుకున్నాడు కారులో. ఏం కర్మండి ఆయనకి. కానీ ఆ వాహనాన్ని, ఆ జీపుని తగలబెట్టేశారు. అంతన అద్దాలు పగలగొట్టి పిల్లల్ని బయటికి విసిరితే ఇసిన పిల్లల్ని మళ్ళా లోపలికి విసిరారు. చిన్న చిన్న పిల్లలు, ఆయన ఆయన ఇద్దరు పిల్లల్ని సజీవ దహనం చేశారు. ఎందుకు తెలుసా అలా అయిపోయారు? ఆత్మల కోసం.
ఆత్మల కోసం. ఎలా ఉన్నారో చూడండి, వాళ్ళకి ఏం కర్మండి. వాళ్ళ త్యాగంతో పోల్చుకుంటే మన పరిస్థితి ఏంటి? మనకు రక్షకుడు దొరికాడు ఈరోజు. మనకు నరకాన్ని గురించిన భయం లేదు, ఎందుకంటే ప్రాణం పెట్టిన యేసు రక్తంలో కడగబడ్డాం, మారు మనసు పొందాం, రక్షణ పొందాం, బాప్తిస్మం పొందాం, దేవుని వారం అయ్యాం. చచ్చినా దిగు లేదు, బతికున్నా కూడా దిగు లేదు, ఎందుకంటే ఆయన ఉన్నాడు. ఏ సమస్య అయినా చాలిన దేవుడు మనకు అర్థమయ్యాడు. మనం ఆయన హత్తుకున్నాం, ఏదైనా ఆయన చెప్పుకుంటాం, ఆయనతో నడుస్తాం. మనకి భౌతికంగా ఆయన ఉన్నాడు, చచ్చినా ఆయన ఉన్నాడు. కానీ ఆయన తెలియదే చాలా మందికి, ఆయన తెలియదు చాలా మందికి. ఎక్కడెక్కడో కాదు, మన ఆంధ్రప్రదేశ్లోనే చాలా మందికి తెలియదు యేసు ప్రభు. నా పేరే తెలియని ప్రజలు ఎందరు ఉన్నారు, నా ప్రేమను వారికి ప్రకటింపన్ కొందరే ఉన్నారు. నా పేరే తెలియని ప్రజలు ఎందరు ఉన్నారు, నా ప్రేమను వారికి ప్రకటింపన్ కొందరే ఉన్నారు. ఎవరైనా మీలో ఎవరైనా, మీరైనా మీలో ఒకరైనా వెళతారా నా ప్రేమను చెబుతారా, వెళతారా నా ప్రేమను చెబుతారా. నా పేరే తెలియని ప్రజలు ఎందరు ఉన్నారు, నా ప్రేమను వారికి ప్రకటింపన్ కొందరే ఉన్నారు. ఆయన తెలీదు. మనుషుల ప్రేమ దక్కలేదని ఆత్మహత్యలు చేసుకుంటున్న వాళ్ళు లేరా? వాళ్ళకి ఇదిగో మనుషులు నిన్ను ప్రేమించకపోయినా నిన్ను ప్రేమించి నీకోసం ప్రాణం పెట్టిన యేసయ్య నీకు తోడుగా ఉన్నాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు, ఆయన నిన్ను విడిచిపెట్టడు, ఇహమందును పరమందును కూడా ఆయన నీకు తోడై ఉన్నాడు అని ఒక్క మాట వాళ్ళకి తెలిస్తే చచ్చిపోరు కదా. అలా ఎంతో మంది ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వాళ్ళలో మీరు నేను మనందరం అట్లానే బ్రతికాం కదా. ఆయన గురించి మనకు తెలియకపోతే మనం చస్తుండే వాళ్ళం కదా. తెలియబట్టే కదా మీరు నేను బ్రతికున్నాం ఈరోజు. లేకపోతే ఎన్నో ఆత్మహత్యల్లో మందు కూడా ఒకటి అయ్యేది కదా. ఏమంటారు కాదా? మరి ఈరోజు మీ కళ్ళ ముందు ఎన్నో న్యూస్లు వస్తున్నాయి. ఎందుకు? వాళ్ళకి ఏసై తెలియదు. ఎక్కడున్నారు? సిటీలోనే ఉన్నారు, టౌన్లోనే ఉన్నారు, గ్రామంలోనే ఉన్నారు. తమ్ముడా నువ్వు పనిచేసే ప్రదేశాల్లో ఉన్నారు, నువ్వు నువ్వు తిరుగుతున్న ప్రదేశాల్లో ఉన్నారు.
ప్రారంభం నుంచి ఈ రోజు దాకా పెద్ద మందిరాలు కట్టాలి, పెద్ద పేరు సంపాదించాలి, పెద్ద పాస్టర్ అనిపించుకోవాలి, పెద్దగా ప్రఖ్యాతి గడించాలి అనే ఆలోచన ఆనాటి నుంచి ఈనాటి దాకా నాకు లేదు. అవసరాన్ని బట్టి ఇప్పటికీ అప్పటికి చేసుకుంటా వచ్చాను, కానీ మెహర్బానీ కోసం చేయలేదు. నా మైండ్ అంతా ఒక్కటే, ఆత్మలు రక్షింపబడాలి, యేసయ్య పరిచయం కావాలి. మాట ద్వారా అయినా, పాట ద్వారా అయినా, పుస్తకం ద్వారా అయినా, ఏ విధంగానైనా ప్రజలకి నా యేసు పరిచయం అయితే బ్రతికిపోతారు, బ్రతికిపోతారు.
బ్రతికిపోతారు,
ఆత్మహత్యలు ఆగిపోతాయి,
ఆత్మహత్యలు ఆగిపోతాయి,
నరకాగ్నికి వెళ్లకుండా ఆత్మలు కాపాడబడతారు, నశించిపోయే ఆత్మలు రక్షింపబడతారు,
ఆత్మ రక్షింపబడతారు.
వ్యభిచారులు మారుతారు, దొంగలు మారుతారు, నరహంతకులు మారుతారు. నా యేసయ్య పరిచయం అయితే ఆయన ప్రేమ సరిగ్గా ఒకడికి అర్థమైతే ఎంత కఠిన పాషాణ హృదయుడు కూడా మారిపోతాడు, ఎంత కఠిన పాషాణ హృదయాలు కూడా మారిపోతుంది.
ఆయన ప్రేమ హృదయుడు కూడా మారిపోతాడు, హృదయాలు కూడా మారిపోతుంది.
ఆయన ప్రేమ అర్థం కాకనే ఎవరైనా తప్పు చేస్తే, అర్థం అయితే వాళ్ళ వల్ల కాదు, పాపంలో బ్రతకలేరు, ప్రశాంతంగా ఉండలేరు.
చేసి అర్థం అయితే వాళ్ళ వల్ల కాదు, లేరు, ప్రశాంతంగా ఉండలేరు.
కాబట్టి ప్రజల్ని రక్షించి జీవితాలను వెలిగించే నా యేసు పరిచయం కావాలి, యేసు సువార్త పరిచయం కావాలని ఆనాటి నుంచి ఈనాడు దాకా నా తపనదే. నీ కోసం జీవిస్తున్నా. భక్తుడు పాడతాడు కదా, ఏమో నేను ఎంత జీవిస్తున్నానో నాకే తెలియదు, కానీ ఏదో కొంత జీవిస్తున్నాను, మీకు కూడా చెప్తున్నా, కనీసం కొంతైనా ఆలోచించండి. ఎప్పుడు దేవుని మందిరానికి వచ్చి సమస్యలు గొడవేనా, నేనేంటి, నా బాధ్యత ఏంటి, నా పిలుపు ఏంటి, నా ఎదుగుదల ఏంటి, ఆత్మల కొరకు నా మూలుగులు, ప్రసవవేదనలు, నా కన్నీళ్ళు, నా త్యాగం ఇది. నా సమాజంలో నీ ఉన్న ప్రాంతంలో చాలామంది, నీ బజార్లో ఆత్మహత్యలు జరగలేదా? నీ బజార్లో త్రాగుబోతులు లేరా? నీ బజార్లో విచ్చలవిడిగా బ్రతికే వాళ్ళు లేరా? వాళ్ళకి యేసు పరిచయం కాలేదా? అందుకే పాపంలో ఉన్నారు, అందుకే మరణంలో ఉన్నారు, అందుకే శాపంలో ఉన్నారు, అందుకే రక్షింపలేని వాటిని మొక్కుతూ పిచ్చి పిచ్చి పనులన్నీ చేసుకొని డబ్బులు జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. అదే నువ్వు మేల్కొని వాళ్ళకి పరిచయం చేస్తే ప్రభుని, వాళ్ళకి యేసయ్య ప్రేమను ప్రకటిస్తే. కానీ చాలా మంది పరిస్థితి ఎలా అయిపోయింది ఈరోజు? రక్షణ పొందారు, ప్రభువా నీ కొరకు బ్రతుకుతామని తీర్మానాలు చేశారు, ప్రార్థనలు చేశారు, కొంత పని కూడా చేశారు, ప్రభువుని మోసం చేసి మళ్ళా లోకంలో కలిశారు. నేను నమ్మిన వారిలో కొందరు మోసం చేశారు. కొంతమంది నన్ను నమ్మారు, నేను కూడా వాళ్ళని నమ్మాను, నా కోసం నిలబడతారని. కానీ నన్ను ఫ్రాడ్ చేశారు. నేను అనుకున్నది వాళ్ళ ద్వారా జరగల. నాకు హ్యాండ్ ఇచ్చి మళ్ళా లోకాన్ని అనుభవించడానికి లోకంలోకి వెళ్ళిపోయారు. కనీసం మీరైనా, కనీసం నువ్వైనా.